ఇక ఇంట్లో భర్తలు వెళ్ళిపోయిన తర్వాత ఇన్స్టాగ్రామ్ పెట్టుకొని రీల్స్ చేసేటువంటి చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర అద్భుతమైనటువంటి ప్రతిభలు ఉన్నాయి, చాలా అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప ప్రతిభావంతమైనటువంటి వ్యక్తులను నేను చూస్తూ ఉంటాను.
ఉన్నాయి.
కానీ ఈ ప్రతిభ ఈ డాన్స్ దగ్గర ఆగిపోతోంది, ఈ ప్రతిభ చెత్త మాటల దగ్గర ఆగిపోతోంది. అటువంటి వ్యక్తులకు కూడా మేము గృహిణుల కోసం సనాతన ధర్మ శిక్షణ, ఎందుకంటే వారి మనుమలకు చెప్పుకోవటానికి, వారి మనుమరాళ్ళకు చెప్పుకోవటానికి మీరు కొంత మాకు టైం కేటాయించండి.
ఖచ్చితంగా కావాలి. ఈరోజు పిల్లలు ప్రశ్న అడిగితే సమాధానాలు లేవు తల్లిదండ్రుల దగ్గర.
లేవు. దీనికి సంబంధించిన సాహిత్యం తయారు చేస్తున్నాం, ఒక కోర్సు రూపకల్పన చేస్తున్నాం, దీనికి సంబంధించిన పుస్తకాలు తయారు చేసేటువంటి ఒక మొదలు పెడుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా జగద్గురువుల ఆదేశంతోనే జరుగుతుంది.
అద్భుతం.
ఇది శృంగేరి పీఠ జగద్గురువుల యొక్క మానస పుత్రికగా వారి ఆదేశంతో మాత్రమే ఇది జరుగుతుంది. ఏ పనైనా సరే మేము విధుశేఖర భారతీ స్వామి వారి దగ్గర చెప్పి ఆమోదం పొందిన తరువాతనే ఈ పని మేము చేస్తాము. ఎందుకంటే నాకు సొంతంగా పీఠం లేదు, నాకు సొంతంగా ఆశ్రమం లేదు. మీ పీఠం ఏమిటి అంటే నా పీఠం శృంగేరి శారదా పీఠం. మీ ఆశ్రమం ఏమిటి? నాకు శృంగేరి శారదా పీఠమే ఆశ్రమం. మీ గురువు ఎవరు? శృంగేరి జగద్గురువులు ఆదిశంకరులే నాకు గురువు. కాబట్టి ఇప్పుడు నేను కూడా గొప్ప గురువును కావా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎవడికి వాడే సద్గురువు అని పెట్టుకుంటున్నాడు. సద్గురువులు ఎక్కువైపోయారు, గురువులు ఎక్కువైపోయారు. అంటే సామాజిక మాధ్యమాలు చాలామంది కొత్త కొత్త గురువులను తయారు చేసి మన మీద వదిలిపెట్టి పాపం ఇది తెలియని ప్రజలు అక్కడికి వెళ్ళి సమయాన్ని గడుపుతూ ఉన్నారు. గరికపాటి వారు నాకు చాలా ఇష్టం. ఎందుకంటే కొన్ని విషయాలు గరికపాటి వారు చెప్పింది మొన్న ఈ మధ్య గరికపాటి వారు ఒక చోట చెబుతూ నా ఆలోచన విధానం ఆయనది ఒకటిగానే ఉంటుంది. ఎందుకంటే గరికపాటి వారికి అడిగాను, మీరు ఎక్కడైనా ఆశ్రమం పెట్టకపోయారని అన్నాను నేను.
ఓకే,
అంటే ఆశ్రమం ఎందుకు నాకు, నేనేమైనా పీఠాధిపతినా? నాకు ఆదిశంకరులే గురువు అన్నారు వారు. ఆదిశంకరుడు చెప్పిన మార్గమే. ఇంకొకటి, ఎప్పుడు కూడా ఒక కుటుంబాన్ని ఒక సన్యాసి, ఇప్పుడు శృంగేరి జగద్గురువుల దగ్గరికి వెళ్తాం మేము, కానీ జగద్గురువులు ఏనాడు నీ కుటుంబ బాధ్యతల్ని విడిచిపెట్టి నా దగ్గరికి రాకు అంటే రా అని చెప్పడు, నువ్వు రాకనే చెప్తాడు. ముందు నీ కుటుంబాన్ని చూసుకో. ఈ మధ్య కొంతమంది ఏం చేస్తున్నారు, మీ కుటుంబం అంతా నాకే రావాలి, మీ కుటుంబం అంతా నేను చెప్పినట్టే వినాలి, మీ కుటుంబానికి నేనే గురువును, నేనే గురువునని కూడా చెప్పకూడదండి. సనాతన ధర్మం స్వేచ్ఛనిచ్చింది, నువ్వు స్వేచ్ఛగా వెళ్ళు, ఇది ఈ ధర్మం.
అంతే కదా. అద్భుతం.
కానీ ఇక్కడ స్వేచ్ఛ అనేటువంటిది కట్టడిగా మారిపోయింది.
ఎస్,
నేను పలానా గురువు దగ్గరే ఉంటా, ఇంకొక గురువు ముఖం చూడ అనే కుటుంబాలు చాలా తయారయ్యాయి. ఇంకా సనాతన ధర్మం ఏమిటి అక్కడ? సనాతన ధర్మం అంటే స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళు, శివుడి దగ్గరికి వెళ్ళు, రాముడి దగ్గరికి వెళ్ళు, అంటే ప్రతి చోట నీకు స్వేచ్ఛ ఉంది. నిన్ను బంధించే ధర్మం కాదు. నిన్ను స్వేచ్ఛగా ఆనందంగా ఉంచేదే సనాతన ధర్మం. కాబట్టి సనాతన ధర్మం ఎప్పుడు కూడా ఒక ఉన్మాద స్థితిని ఎప్పుడు కూడా చెప్పేటువంటిది కాదు.
నిజం.
ఇది పూర్తిగా నువ్వు నాకు మాత్రమే అంకితం కా అని చెప్పదు. ధర్మానికి అంకితం కా, సత్యానికి అంకితం కా. సత్యము ధర్మము ఈ రెండింటిని మాత్రమే ప్రధానంగా చెప్పేది సనాతన ధర్మం. అందుకే ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, వ్యవస్థ ముఖ్యం. భగవద్గీతను చెప్పిన తర్వాత కృష్ణుడంతటి వాడు ఎంతటి అద్భుతాన్ని చెప్పాడు అంటే, కృష్ణుడు ఈ భగవద్గీత నేను చెబుతున్నాను అన్నాడా? అనలేదు. ఇది నా నుంచి వచ్చిందన్నాడా? అనలేదు. ఇంత గొప్ప గీతను చెప్పిన, భగవద్గీతను చెప్పినటువంటి కృష్ణ పరమాత్మ ఏమన్నాడంటే, ఇది నాది కాదు అన్నాడు. ఇది మా పూర్వీకుల నుంచి వస్తోంది, ఈ యోగం అనేటువంటిది ఇది వైవస్వంతుడి అక్కడి నుంచి వస్తోంది అని దానికి పూర్వమైనటువంటిది చెప్పినాడు తప్ప, ఇది నా నుంచే మొదలైంది, నేనే దీనికి సృష్టికర్తను అనే కర్తృత్వ భావనను కృష్ణుడే పెట్టుకోలేదు. కానీ ఇప్పుడు ఇది నేను సృష్టించా, ఇది నేనే కనిపెట్టా, ఇది నేనే చెబుతున్నా, ఈ నేను అనేటువంటి భావజాలం ఆధ్యాత్మిక రంగంలో బాగా పాతుకపోయింది.
నిజం.
ఈ నేను పోతే అన్నీ పోయినట్టే లెక్క. ముందు ఆధ్యాత్మిక రంగంలో పోగొట్టవలసినటువంటిది నేను.
నేను.
చాలామంది నేను దగ్గరే బందీలుగా మారిపోయారు. సరే, వారు వారు ఆశ్రమాలు నిర్మించుకుంటున్నారు. హైదరాబాదులో ఒకటి, ఇక్కడొకటి, అక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి. సరిగ్గా అన్నం కూడా సరిగ్గా తినలేని వారికి ఇన్ని బిల్డింగ్లు ఎందుకు? ఇది కాదు వ్యవస్థ. నువ్వు చేస్తే ధర్మానికి ఉపయోగపడాలి, సత్యానికి ఉపయోగపడాలి. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి ఇక్కడ వ్యక్తి ప్రధానం కాకుండా వ్యవస్థ ప్రధానంగా, ఒక పీఠం ప్రధానంగా చూడండి.
ఎస్.
ఆదిశంకరులు స్థాపించిన వ్యవస్థ ఈ రోజున ఇప్పటికీ ఉంది. అది శృంగేరి పీఠంగా చూస్తున్నాం మనం. అలాగే అద్భుతమైనటువంటి తూర్పున మనకు మన స్వామివారి యొక్క పీఠం ఒరిస్సాలో పూరి పీఠం, అలాగే ద్వారక, అలాగే బదరి.
అదరి.
అంటే ఈ వ్యవస్థ చూడండి ఎంత పకడ్బందీ వ్యవస్థ తయారు చేసి పెట్టారు. శంకర భగవత్పాదులు ఎక్కడైనా నేను అన్నాడా, నేను పెట్టాను అన్నాడా? లేదు. కాబట్టి ఇక్కడ కూడా సంతోషకుమార శాస్త్రి అనేటువంటి వాడు కూడా లేడు ఇక్కడ కూడా. ఇది కేవలం ఈ అవకాశం నాకు దొరికింది, జగద్గురువులు ఆదేశించారు, నేను ఉన్నంతకాలం ఇది చేసి వెళ్ళిపోతా, నా తర్వాత ఇంకొకరు వస్తారు, నా తర్వాత ఇంకొకరు వస్తారు.
అద్భుతం. ఆహా.
ఆ వ్యవస్థకు అవస్థ లేకుండా చేసే బాధ్యత నేను గట్టిగా చేయగలిగితే నా జన్మ ధన్యమైనట్టే. కాబట్టి ఇది పేరుతో వచ్చేటువంటిది కాదు. అందుకే దయచేసి ఇది బాచంపల్లి సంతోష్ కుమార శాస్త్రి చేస్తున్నాడనో కాదు, ఇది కేవలంగా జగద్గురువుల యొక్క ఆదేశంతో నేను ఒక పనిముట్టుగా మాత్రమే సంకల్పించి ఈ పని చేయబోతున్నాను.
ఎస్, మహత్వం. అయితే ఇది ఎప్పుడు ప్రారంభించబోతున్నారు? అట్ the same time మరొక ప్రశ్న, ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిందంటే కామెంట్స్లో ఆల్రెడీ మొదలు పెడతారు, మేము ఎలా రావచ్చు అంటే దీంట్లోకి, మేము ఎలా జాయిన్ అవ్వచ్చు అనేటటువంటిది.
అవును, ఓకే. ఇది అతి త్వరలో దీనికి సమగ్రమైనటువంటి రూపకల్పన మీకు మా వెబ్సైట్ ద్వారా వస్తుంది.
ఓకే,
వెబ్సైట్ ఒకటి, అది నేను రిఫ్లెక్షన్లో కూడా నేను మరలా వచ్చి మీ ద్వారా, ఎందుకంటే
సో వెబ్సైట్ రాగానే మరొక ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంకొన్ని పూర్తిగా మీ ప్రశ్నలు అన్నిటికీ సమాధానాలు అక్కడ దొరుకుతాయి.
అంతే
మీ క్వశ్చన్స్ అన్ని కింద కామెంట్స్లో పెట్టండి.
సమాధానం వస్తుంది. బహుశా ఇది ఏప్రిల్లో మొదలవుతుంది.
ఓకే, ఏప్రిల్లో
ఏప్రిల్లో భాగ్యనగరంలోనే మొదలు పెడతాం.
వా
ఇది ముందు ఇది భాగ్యనగరంలో ప్రారంభమవుతుంది.
మొదలు
భాగ్యనగరంలో ప్రారంభమైన తరువాత దీనిలో ఉన్నటువంటివి లోపాలు ఇవన్నీ కూడా సరిచూసుకొని మరలా ఇంకా కొంత ముందుకు వెళ్తాం. అంటే తొందర పడట్లేదు. ఏదో ఈ రోజున పెట్టేసేసి ఇదేం కంపెనీ కాదు లాభాలు పొందటానికి, ఇదేదో ప్రాఫిట్ చూసుకునేటువంటిది కాదు.
అంతేగా.
దీని ద్వారా స్వచ్ఛమైనటువంటి ప్రచారకులను తయారు చేయటం.
ఎస్,
ఈ రోజున హిందూ ధర్మానికి ఏం తక్కువైపోయింది అంటే ప్రచారకులు తక్కువైపోయారు. అటువంటి ప్రచారకులను మా శిక్షణా సంస్థ తయారు చేయబోతోంది. అది సాఫ్ట్వేర్ రంగం వారిని తయారు చేస్తుంది, గృహిణులను తయారు చేస్తుంది, పురోహితులను తయారు చేస్తుంది. పురోహితులకు ఒక అద్భుతమైనటువంటి ఒక శిక్షణ, వారికి శిక్షణ ఇచ్చి ఒక పురోహితుడు ఏ విధంగా హిందూ ధర్మ ప్రచారం చేయగలడు అనేటువంటిది మేము నిరూపణ చేస్తాం. దానికి మాకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటివి మా దగ్గర ఉంది. కాబట్టి పురోహితులు చేయవలసింది ఏమిటి? పురోహితులకు ఆషాఢమాసం కానీ పుష్యమాసం కానీ ఇలా కొన్ని మాసాలు ఉన్నాయి.
అవును,
ఈ మాసముల యందు తర్వాత కొన్ని తిథుల్లో వారికి పనులు ఉండవు.
ముహూర్తాలు ఉండవు.
కాబట్టి వారి ఉపాధి చెడకుండా, ఎప్పుడు కూడా ధర్మ ప్రచారం చేసేటువంటి వాడికి ముందు కడుపు ముఖ్యం, వాడి కుటుంబము, వాడి బాధ్యతలు.
నిజం,
ఎందుకంటే నేను అదే చెబుతా, మనం చేసేటువంటి సనాతన ధర్మంలో ముందు నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకో, నీ బాధ్యతలను ఎప్పుడు కూడా నువ్వు విస్మరించకు. నీ కుటుంబాన్ని, నీ వ్యవస్థను అన్ని చూసుకొని నువ్వు రా నా దగ్గరికి.
నాకు చాలా సందర్భాల్లో చెప్తున్నారు, చెప్తూ ఉంటారు మీరు.